పెను కొరుకుడు సమస్య ఉన్నప్పుడు మనకై మనం తయారు చేసుకుని లబ్ధి పొందదగ్గ చక్కనైనటువంటి అనుభవపూర్వకమైనటువంటి గృహ వైద్య విధానాల గురించి తెలుసుకోబోతున్నాం. పేను కొరుకుడు, దీన్నే ఆధునిక వైద్య పరిభాషలో అలోపీషియా అనేటువంటి పేరుతో సాధారణంగా పిలుస్తూ ఉంటారు. ఈ పేను కొరుకుడు అనేటువంటి పేరు దీనికి ఉన్నప్పటికీ పేలకి ఈ సమస్యకి సంబంధం లేదు. వ్యవహారికంగా ఆ పేరు వచ్చింది కానీ మరి పేను కొరకడం వల్ల ఈ సమస్య రాదు. అది మనం అందరము గుర్తుంచుకోవాలి. మరి ఈ పేను కొరుకుడు అనేటువంటి సమస్య సర్వసాధారణంగా తలలో ఒక బిళ్ళలాగా ఉండేసి క్రమంగా ఆ బిళ్ళ పెద్దది కావడం, లేదా తలలో మిగతా భాగాల్లో కూడా బిళ్ళలాగా వచ్చేసి ఆ బిళ్ళలాగా ఉన్నటువంటి ప్రాంతాల్లో వెంట్రుకలు శిరోజాలు ఊడిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అట్లే కనుబొమ్మలు, మీసాలు, గడ్డాలు ఇలాంటి ప్రాంతాల్లో కూడా ఆ యొక్క వెంట్రుకలు ఊడిపోతూ ఉంటాయన్నమాట. ఈ పరిస్థితి వచ్చినప్పుడు ఆ సమస్య ఉన్నటువంటి వాళ్ళు బాధపడేటువంటి బాధ వర్ణాతీతం. రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, రకరకాలైనటువంటి వైద్యాలు చేయించుకుంటుంటారు. ఈ శారీరకమైనటువంటి సమస్యకు తోడు ఈ సమస్య బయటికి కనిపించేది కాబట్టి మానసికంగా కూడా మరి ముఖ్యంగా స్త్రీలు, మహిళలు మరీ మానసికంగా బాధపడేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుందన్నమాట. చిన్నపిల్లలు రావచ్చు, అదేవిధంగా యువకుల్లో కూడా ఈ సమస్య రావచ్చు, స్త్రీలలో రావచ్చు, పురుషుల్లో రావచ్చు, ఎవరికైనా కూడా ఈ పేనుకొరుకుడు అనేటువంటి సమస్య రావచ్చు. వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నటువంటి వాళ్ళల్లో ఈ యొక్క పేను కొరుకుడు లేదా అలోపేషియా అనేటువంటి సమస్య వస్తూ ఉంటుంది. దీన్ని ఆయుర్వేద వైద్య విధానంలో వేలాది సంవత్సరాల క్రితమే ఇంద్రలుప్తం అనేటువంటి పేరుతో ఈ యొక్క సమస్యను గురించి చక్కగా ప్రస్తావించి చక్కటి వైద్య విధానాల గురించి కూడా తెలియజేయడం జరిగింది. మరి ఈ పేను కొరుకుడు లేదా ఇంద్రలుప్తము లేదా అలోపేషియా అనేటువంటి సమస్య ఉన్నప్పుడు మనకై మనం తయారు చేసుకోదగ్గ వైద్య విధానాల్లో ఒక వైద్య విధానాన్ని ఇప్పుడు మనం అనుభూతమైనటువంటి వైద్య విధానాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నాం. దీనికి పైపూత మందు ఒకటి అవసరపడుతుంది. అదేవిధంగా కడుపులోకి వాడేటువంటి ఆహార ఔషధం కూడా మనకి మరొకటి ఉపయోగపడుతుంది. మరి పైపూతకి ఔషధాన్ని దేంతో తయారు చేసుకుని వాడుకోవాలంటే ఈ అద్భుతమైనటువంటి ఆహార ఔషధాన్ని ఔషధంగా మలుచుకొని వాడుకోవాలి. ఎలా అంటే తెలుసు కదా, ఉల్లిగడ్డ కొన్ని ప్రాంతాల్లో నీరుల్లి అనేటువంటి పేరుతో, కొన్ని ప్రాంతాల్లో ఎర్రగడ్డ అనేటువంటి పేరుతో, ఆనియన్ను, ప్యాజు ఇలా రకరకాల పేర్లతో దీన్ని పిలుస్తూ ఉంటారు. సంవత్సరం అంతా కూడా మనకి మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని ఏం చేయాలంటే రోజు ఒక్కసారి కాస్త ఉల్లిగడ్డ లేదా ఈ నీరుల్లిని తీసుకొని దంచి రసం తీసుకొని, అంటే ఉదాహరణకి ఒక అర చెంచా లేదా చెంచా రసం తీసుకున్నాం అనుకోండి, ఒక చెంచా లేదా అర చెంచా తేనె కలిపేసేయాలి. అంటే ఈ ఉల్లిగడ్డల రసం ఎంత తీసుకుంటే దానికి సమానంగా తేనె కలిపేసి రెండు కలిపినటువంటి ఈ మిశ్రమ పదార్థాన్ని పేను కొరకుడు సమస్య ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతంలో పట్టించేసి ఒక అర్ధ నిమిషము లేదా ఒక నిమిషం పాటు సున్నితంగా మర్దన చేసి మరలా దీన్నే ఆ యొక్క ఈ నీరుల్లి రసము తేనె కలిపిన దాన్ని మళ్ళీ పైన కూడా పట్టించాలి. దీంతోనే మర్దన చేయాలి, దీన్నే పైన పట్టించాలి రోజు ఒక్కసారి. వీలైనంత వరకు రాత్రిపూట ఇలా చేస్తే సరిపోతుంది. ఇలా క్రమం తప్పకుండా రోజు పైపూత మందుగా నీరుల్లి రసము తేనె కలిపి తయారు చేసుకున్నటువంటి ఈ ఔషధాన్ని వాడుకోవాలి. అట్లే కడుపులోకి ఔషధాన్ని ఎలా తయారు చేసుకొని వాడుకోవాలంటే ఆ యొక్క ఔషధం తయారు చేసేందుకు కావలసినటువంటి పదార్థాలు రాసుకోండి, చెప్తాను. 5 పదార్థాలు ఉన్నాయి. 5 పదార్థాలని ఒక్కొక్కటి మీరు రాసుకోండి. ఇందులో మొదటి పదార్థం ఉసిరిక పెచ్చులు. చూసారు కదా, ఉసిరిక పెచ్చులు మనకు సంవత్సరం అంతా కూడా ఈ ఉసిరి పెచ్చులు మార్కెట్లో దొరుకుతాయి, పచారీ కొట్లు కూడా దొరుకుతాయి. ఉసిరిక పెచ్చులను దంచి తయారు చేసినటువంటి ఈ పౌడర్ కూడా దొరుకుతుంది. ఆమ్లా పౌడర్ అనేటువంటి పేరుతో మనకి మార్కెట్లో దొరుకుతుంది. మనకి ఏది కావాలంటే అది వాడుకోవచ్చు అనమాట. ఉసిరిక పెచ్చులు తెచ్చి దంచి తయారు చేసుకునేటువంటి పరిస్థితి అనుకూలత ఉంటే అలా చేసుకోవచ్చు, లేకపోతే ఆమ్లా పౌడర్ తెచ్చుకొని కూడా ఈ ఔషధాన్ని తయారు చేసుకోవచ్చు. అలాగే రెండవది నల్ల నువ్వులు. ఉసిరిక పెచ్చులు తెలుసుకున్నారు కదా, ఉసిరిక పెచ్చుల పొడి కావాలి, అట్లే నల్ల నువ్వుల పొడి కూడా కావాలి. ఉసిరిక పెచ్చుల పొడి 30 గ్రాములు తీసుకోండి. అట్లే నల్ల నువ్వులు, ఈ నల్ల నువ్వులు కూడా సంవత్సరం అంతా దొరుకుతాయి కాబట్టి వీటికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి పరిచయం చేయనక్కర్లేనటువంటి దివ్యమైనటువంటి ఆహార పదార్థం. ఈ నల్ల నువ్వులను కూడా తెచ్చుకొని కొద్దిగా వేయించేసి మిక్సీలో వేసి చూర్ణం చేసుకొని ఆ యొక్క చూర్ణాన్ని ఒక 30 గ్రాములు తీసుకోండి. మూడవది అతిమధుర చూర్ణం. చూసారు కదా, అతిమధురం వేర్లు అంటారు అనమాట వీటిని. అతిమధురం వేర్లు సంస్కృతంలో ఎస్టీ అనేటువంటి పేర్లతో పిలుస్తారనమాట. గ్లైసిరైజా గ్లాబ్రా అనేటువంటి శాస్త్రీయ నామం వీటికి ఉంది. అట్లే లిక్కరైజ్ అనేటువంటి ఇంగ్లీష్ పేరు ఈ అతిమధురానికి ఉంది. చాలా మధురంగా ఉంటుంది, అందుకే అతి మధురం, చాలా తీపుగా ఉండేటువంటి పదార్థం కాబట్టి దీన్ని అతి మధురం అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఈ అతి మధురము ఎండించినటువంటి వేర్లు మనకు సంవత్సరం అంతా మార్కెట్లో దొరుకుతాయి. అతిమధురం పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి అతిమధురం పొడి తెచ్చుకొని ఆ యొక్క పొడిని 30 గ్రాములు తీసుకోండి. అట్లే నాలుగవ పదార్థం గుంటగలగర పొడి, దీన్నే కొన్ని ప్రాంతాల్లో కాటుకాకు పొడి అనేటువంటి పేరుతో కూడా పిలుస్తారు. గుంటగలగర ఆకు ఇది. ఈ ఆకును పొడి చేసి మనకు మార్కెట్లో అమ్ముతారు. అట్లే ఆకు కూడా ఎండించినటువంటిది మనకు మార్కెట్లో అమ్ముతారు. ఎండించినటువంటి ఆకు తెచ్చి మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకొని వాడుకోవచ్చు, లేదా పొడి కూడా మనకు దొరుకుతుంది కాబట్టి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి ఈ యొక్క చూర్ణాన్ని కూడా మనం తెచ్చుకోవచ్చు. దీన్ని భృంగరాజ చూర్ణం అనే పేరుతో పిలుస్తారనమాట. అందుకే బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కాటుకాకు పొడి, గుంటగలగరకు పొడి అంటే కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ మరి భృంగరాజ చూర్ణం అనేటువంటి పేరుతో అయితే మనకి షాపుల్లో కూడా ఈజీగా ఇస్తారనమాట. ఈ భృంగరాజ చూర్ణం, సంస్కృతంలో భృంగరాజ అనే పేరు దీనికి ఉంది కాబట్టి భృంగరాజ చూర్ణం అనేటువంటి పేరుతో మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఈ యొక్క భృంగరాజ చూర్ణం లేదా గుంటగలగరాకు చూర్ణం లేదా కాటుకాకు పొడిని ఒక 30 గ్రాములు తీసుకోండి. చిట్ట చివరగా పటిక బెల్లం పొడిని కూడా 30 గ్రాములు తీసుకోవాలి. ఈ పటిక బెల్లం పొడి రూపంలో మనకు మార్కెట్లో దొరుకుతుంది, ఇలా గడ్డల రూపంలో కూడా మార్కెట్లో దొరుకుతుంది. ఈ పటిక బెల్లాన్ని నవ్వుబోతు, మిశ్రి, కలకండ ఇలా వివిధ పేర్లతో ఆయా ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క పటిక బెల్లం యొక్క పొడిని కూడా 30 గ్రాములు తీసుకోండి. మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందామా? ఉసిరిక పొడి 30 గ్రాములు, నల్ల నువ్వుల పొడి 30 గ్రాములు, అతిమధురం యొక్క చూర్ణం 30 గ్రాములు, భృంగరాజ చూర్ణం 30 గ్రాములు, పటిక బెల్లం పొడి 30 గ్రాములు. ఈ 5 పదార్థాలని ఒక్కొక్కటి 30-30 గ్రాముల చొప్పున తీసుకోవాలి. అక్కడికి మొత్తం 150 గ్రాములు అవుతుంది. చూసారు కదా, ఒక్కొక్క పదార్థాన్ని 30 గ్రాముల చొప్పున ఒక్కొక్క చూర్ణాన్ని కలుపుకోవడం వల్ల 150 గ్రాముల ఔషధం తయారైపోయింది. దీన్ని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రిపూట ఆహారానికి ఒక అరగంట ముందు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఎలా వాడుకోవాలంటే ఒక 50 నుంచి 100 మిల్లీలీటర్లు గోరువెచ్చని పాలు ఈ విధంగా తీసుకోండి. 50 నుంచి 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలు ఈ విధంగా తీసుకొని అందులో అర టీ స్పూను అంటే 2.5 గ్రాము, అంటే ఇంచుమించు 2.5 గ్రాము అర టీ స్పూన్ పౌడర్ ఇందులో కలిపేసి సేవించాలి. ఈ విధంగా ఉదయం ఒకసారి సేవించాలి, రాత్రిపూట కూడా మరొకసారి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు, ఉదయం 2.5 గ్రాము, రాత్రిపూట 2.5 గ్రాము, అంటే ఉదయం పూట అర టీ స్పూన్ పొడి, రాత్రిపూట అర టీ స్పూన్ పొడి. ఈ విధంగా క్రమం తప్పకుండా కొన్నాళ్ల పాటు సేవించడం వల్ల అది త్వరలోనే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. వెంట్రుకలు కూడా మరి ఎక్కడైతే వెంట్రుకలు రాలిపోయి ఊడిపోయాయో, ముఖ్యంగా పేనుకొరకుడు ఉన్నటువంటి సమస్య ఉన్నటువంటి ప్రాంతంలో ఆ పేనుకొరకుడు సమస్య తగ్గి వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఆ యొక్క కేశాలు శిరోజాలు ఆ ప్రాంతంలో సహజత్వానికి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క చూర్ణము ఒక నెల పాటు వస్తుందన్నమాట. అంటే రోజు 5 గ్రాముల చొప్పున వాడతాం కాబట్టి 30 రోజులకి 150 గ్రాములు. నెల తర్వాత, ఒక మాసం తర్వాత, ఒక 1 మంత్ తర్వాత మళ్ళా ఫ్రెష్గా ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవాలి. ఇలా కొన్నాళ్ల పాటు క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో తయారు చేసుకుని వాడుకుంటూ రోజు ఒక్కసారి ఉల్లిగడ్డ రసము తేనె కలిపేసి ఆ ప్రాంతంలో మర్దన చేయడం వల్ల అతి త్వరలోనే ఆ పేను కొరుకుడు లేదా ఇంద్రలుప్తం లేదా అలోపేషియా అనేటువంటి సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. చూశారు కదా, ఈ కార్యక్రమంలో పేను కొరుకుడు అనేటువంటి సమస్యకి ప్రకృతి సిద్ధమైనటువంటి, సహజ సిద్ధమైనటువంటి, ఎలాంటి దుష్పరిణామాలు కలగనటువంటి నమ్మకమైనటువంటి అనుభవపూర్వకమైనటువంటి వైద్యాన్ని తెలుసుకున్నాము. రేపు మరొక కార్యక్రమంలో మరొక అంశంతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.